Doctor Graham Staines వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై రెండవ తారీఖున అక్కడ ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి మనోహర్పూర్ అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి యథార్థ సంఘటన గురించి నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను అనమాట. అది ఒక రాత్రి సమయము. గ్రాహం స్టెయిన్స్ తన ఇద్దరు కుమారులతో కలిసి కారులో నిద్రపోతున్నారు. ఆ రాత్రి పెట్రోల్ పోసి కారును తగలబెట్టేశారు. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే వీరి గురించినటువంటి ఆ వార్త ప్రపంచం అంతటా కూడా చాలా వ్యా బాగా వ్యాపించిందని చెప్పాలి. అయితే ప్రెసిడెంట్ కానీ, అంటే మన ప్రధానమంత్రి వాళ్ళందరూ కూడా అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి అటల్ బి అటల్ బిహారీ వాజ్పేయి ఆయన కూడా తీవ్రంగా చాలా స్పందించారు. వీరి గురించినటువంటి ఒక మాట ఏంటంటే, వీరి పరిచర్యలో జరిగినటువంటి ఒక కొన్ని అనుభవాలు, వీరి గురించి సాక్ష్యాలు ఏంటంటే, సంతాల్ అనేటువంటి ఆదివాసీ అనేటువంటి కుత్తులు మజీ అనేటువంటి ఒక వ్యక్తి, అతనికి కుష్టి వ్యాధి ఉందన్నమాట. ఆ కుష్టి వ్యాధి నుంచి ఉంటే అతన్ని ఎవరు పట్టించుకోలేదు అసలు. అతను ఎదురుని పట్టించుకోకపోతే ఇతని దగ్గరికి చేరదీసి అతని గాయాలు కడిగి చాలా సేవ చేశాడు. అయితే తనకున్నటువంటి బొటన వేళ్ళు బాగా పూర్తిగా పోగొట్టుకున్నాడు అనమాట. ఎవరు ఆదరించలేదు. అలాంటి టైంలో గ్రాహం స్టెయిన్స్ గారు తనని ఏం చేశాడంటే, తన ఆశ్రమానికి ఉన్నటువంటి హాస్పిటల్ అయితే ఆశ్రమం ఎట్లాగైనా సరే ఆహ్వానించాడు. మొత్తానికి ఆశ్రమం దగ్గరికి వచ్చాడు, బాగుపడ్డాడు అనమాట. స్వస్థత పొందిన తర్వాత ఒక చెప్పాలంటే తనకులాగా ఉన్నటువంటి కుష్టి వ్యాధితో బాధపడుతున్నటువంటి అమ్మాయి, ఒక యవ స్త్రీ, బాగుపడినటువంటి స్త్రీని ఇచ్చేసేసి, ఆమె పేరు శారద. ఆ శారదని ఇచ్చేసి గ్రాహం గారు వివాహం జరిగించాడు. వివాహం జరిగించేసి ఆ శారద అనేటువంటి స్త్రీ చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, ఆమె ఆమెకి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు అంట ఏమనిపించిందంటే, ప్రపంచం మొత్తం కూడా చీకటంలాగా అనిపించింది. ఈ ఇలాగ అనిపించిన తర్వాత అప్పటి పరిస్థితి ఎలా ఉందంటే, ఒక పూట భోజనం కూడా దొరకడం చాలా కష్టంలాగా అనిపించేది. ఎవరిని అడుగుదామా ఏంటన్నా ఏదైనా చేద్దామా అంటే ప్రజలు వాళ్ళని దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. బంధువులు కానీ వాళ్ళు కానీ రాళ్ళతో కొట్టేసేటువంటి వాళ్ళు. ఏమని మాట్లాడేవాళ్ళు అంటే, పూర్వకాలంలో వీళ్ళు పాపం చేశారు, పాపం చేసినందువలన ఈ విధంగా మీరు శిక్షణ అనుభవిస్తున్నారని చేసేసి వాళ్ళకి భోజనం పెట్టకపోవడం సరికదా, మాటలతో ఆ విధంగా ఇది మీ కర్మ అనేటువంటి విధంగా ఆ మాటలతో వాళ్ళని దూషిస్తూ వేధించేవాళ్ళు. అలాగా వాళ్ళు ఏమైపోయారంటే ఒక అడవుల్లో దిక్కులే ఆమె దిక్కులేని జీవితం లాగా అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈ గ్రాహం స్టెయిన్స్ గారు ఆమె గాయాలు కడిగి బాగు చేసి చివరికి బాగుపడిన తర్వాత ఎలా ఉండేదంటే వాళ్ళ పరిస్థితి, బాగుపడిన తర్వాత ఆమెకి అంటే వివాహం జరిగించారు కదా, ఈ భార్యాభర్తలకి ఇద్దరికి మరలా వాళ్ళకి చేతి వృత్తి పనులు ఏవే పనులు చేసుకుంటూ నేర్పించడము, నేర్పించి వాళ్ళకు కొంచెం ఆసరాగా నిలబడ్డారు. నిలబడి మరలా వాళ్ళ ప్రా అక్కడే ఒక ఒక అంటే ఒక పని చేసుకుని జీవించేటట్లుగా వాళ్ళకి సహాయం చేశారు. వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత జరిగింది ఏంటంటే, గ్రాహం స్టెయిన్స్ గారి ఇద్దరు కుమారులు ఉన్నారు, కుమార్తె ఉంది. వీళ్ళ పిల్లలతో అంటే శారద కుష్టి వ్యాధితో బాగుపడి మరి ఇద్దరు వివాహం చేసుకున్నారు కదా, వాళ్ళ పిల్లలతో గ్రాహం స్టెయిన్స్ గారి పిల్లలు కుమారులు, ఒక అబ్బాయి పెద్ద అబ్బాయి ఫిలిప్పు, రెండో అబ్బాయి తిమోతి. వీళ్ళకందరికంటే కుమార్తె పెద్దదనమాట. అయితే వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలతో ఆటాడుకుంటూ ఉండేవాడు. అయితే ఈ దృశ్యం ఉంది చూసారా, అంటే స్టెయిన్స్ గారు ఇద్దరు ఫిలిప్ తిమోతి ఎప్పుడైతే వాళ్ళు కాల్చివేయబడి కాల్చి కాలిపోయారు కదా, కాలిపోయినప్పుడు ఆ దృశ్యాన్ని చూస్తే వాళ్ళు ఎలా ఉందంటే నల్ల కుమారులు ఇద్దరు కూడా నల్ల బొగ్గులాగా అనిపించేసి ఆ దృశ్యం చూసి చాలా బాధేసింది అనమాట. వీళ్ళు చేసిన తప్పేంటి, అసలు వీళ్ళని అన్యాయంగా ఎందుకు కాల్చిపోయారు, వీళ్ళు ఉండటం వల్లే కదా మా జీవితాలు బాగుపడ్డాయి, ఇంతకాలం మేము మరి ఈ దేశంలో ఉండి కూడా ఏ మేలును మేము పొందుకోలేదు, వీళ్ళ ద్వారా వీళ్ళు చూపిన ప్రేమ ద్వారా ఇంత మేము పొందుకున్నాం కదా అని చేసేసి చాలా అంటే ఈమె ఈ మాటలు ఈ పుస్తకం వీళ్ళకి చెప్తున్నప్పుడు ఎవరికంటే ఈ మీడియాతో కానీ అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళతో కానీ చెప్తున్నప్పుడు ఆమె గొంతంట తడారిపోయి వేదంతో గొంతు బొంగురుపోయిందంట. అంటే ఆమె సిచ్యువేషన్ చూడండి ఎలా అనిపించింది అంటే, అంటే వాళ్ళు లేకపోతే ఆ జీవితము చాలా అది ఆ ఆశ్రమం కూడా చాలా పాడుపడిపోవడము, పట్టించుకోకపోవడం, ఎవరు కూడా వాళ్ళకిలాగా వాళ్ళకిలాగా కుష్ఠరోగులైనటువంటి వాళ్ళు చాలా బాధపడటం అనేది చూశారనమాట. అయితే వీళ్ళతో పాటు అంటే గ్రహాం స్టెయిన్స్ గారి పిల్లలతో పాటు ఒక కలెక్టర్ గారు ఉంటారు. ఆ ప్రాంతంలో కలెక్టర్ గారు ఉన్నారు. ఆ కలెక్టర్ గారు గ్రహాం స్టెయిన్స్ గారి ఫ్యామిలీతో మంచి స్నేహం ఉండేదంట. ఆ కలెక్టర్, జిల్లా కలెక్టర్ ఏ జిల్లా అంటే మయూర్ భంజ్ అనేటువంటి జిల్లా అనమాట, ఒరిస్సాలో. ఆ జిల్లాలో ఆర్ బాలకృష్ణన్ గారు, ఆయన ఈ పిల్లల యొక్క శవాలను చూసినప్పుడు కాలిపోయి నల్లగా బొగ్గులాగా మారిపోయిన శవాలను చూసిన ఆయన కూడా అనిపించింది ఏంటంటే, అసలు జీవితం అంటే విరక్తి అనిపించేసింది అంట. చచ్చిపోవడం బెటర్ రా బాబు, ఎందుకురా ఇది నాయన అనేటువంటి అనిపించేసింది. వీళ్ళ ద్వారా గ్రహాం స్టెయిన్స్ గారి యొక్క ఫ్యామిలీ ద్వారా బాగుపడినటువంటి వాళ్ళు వాళ్ళన్న మాటలు ఏంటంటే, వీళ్ళు చేసిన తప్పేంటి, వీళ్ళు చేసిన తప్పేంటి? అవును నిజం కదా. భారతదేశంలో ఇక మిషనరీస్ వచ్చేసి వచ్చిన సేవలు చాలా గొప్పది. మన దేశంలో ఎవరు కూడా ఇలాంటి గొప్ప సేవలు చేయలేదు. కుష్టి వ్యాధులు కానీ, అనాథలు కానీ, లేకపోతే చెప్పాలంటే త్రోసివేయబడిన కులాలు అంటే వాళ్ళు ఎవరిని కూడా దా చేరదీయలేదన్నమాట. ఆదరివ్వలేదు, ఆదరించలేదు, పనులు కల్పించలేదు. ఏంటంటే మరలా గెంటి వేయడము, మాటలతో దూషించడం జరిగిందే కానీ ఇట్లా ఎప్పుడు జరగలేదు. గ్రహాం స్టెయిన్స్ గారి యొక్క వీరి యొక్క జీవితంలో చాలా గొప్ప విషయం. ఇండియా టుడే ఉన్నటువంటి పత్రికా సంపాదకులు రాబర్ట్ గారు అనమాట, రూబెన్ రాబర్ట్ గారు చెప్పిన మాటలు ఏంటంటే, వీళ్ళ గురించి ఈ గురించి వచ్చేసి ఆ ప్రాంతానికి, ఈ దాడి జరిగిన ప్రాంతానికి వచ్చినప్పుడు అతను చూచేసి ఇలాంటి సంఘటన, ఇలాగా ఇలాంటి భయంకరమైన పరిస్థితి గురించి, దారుణమైన సంఘటన గురించి మరలా నేను వచ్చి ఎప్పుడు కూడా రాయాలి అని అనుకోవట్లేదు. నేను ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ఈ విధమైన సంఘటనల గురించి రాసే పరిస్థితి నాకు ఎప్పటికి కూడా రాకూడదు అని నేను కోరుకుంటున్నాను అని చెప్పాడనమాట. ప్రియులారా, ఆ దాడి అప్పుడనే కాదు, ఇప్పటికీ జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైపోయినా కంటే అప్పటికి కూడా ఒక మాట సత్యం, దశాబ్దాల నుండి కూడా సంఘం పైన, క్రైస్తవ సంఘం పైన అనేక హింసలు జరుగుతూనే ఉంటున్నాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి, హింసింపబడుతున్నారు. అయితే సంఘము ఈ శ్రమల్లో కూడా, బాధల్లో, వేదల్లో నమ్మకంగా ఉండాలని, మరి ఆ విధంగా గ్రహాం స్టెయిన్స్ వల్లే మనం కూడా ఒక నమ్మకమైన పరిచర్య చేయాలని ఉందాము, నమ్మకమైన విశ్వాసంలాగా ఉందాము. అందరికీ వందనాలు. Praise the Lord.